Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నా రెసిపీస్ ఇంకా వ్లాగ్స్ నచ్చుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. ఇవాళ వ్లాగ్లో పిల్లలకి ఎంతో నచ్చుతుంది, పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా నచ్చుతుంది. స్పెషల్గా పిల్లలకి మాత్రం చాలా ఇష్టంగా తినే రెసిపీ అన్నమాట. ఏంటి అంటే sweet corn manchuria చేశాను. అలాగే ఇంకోటి వచ్చేసి బీరకాయ పచ్చడి చేశాను. రెండు కూడా మంచి రెసిపీస్, సింపుల్గా అయిపోయేవి. సో sweet corn manchuria మాత్రం చిటికెలో అయిపోతుందండి స్వీట్ కార్న్స్ కనుక ఒలిచి పెట్టుకుంటే. సో రెసిపీ కావాలి అంటే చివరి వరకు చూస్తూ ఉండండి. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే నేను బయటకు వచ్చానండి, పిల్లలు స్కూల్ దాకా వెళ్తున్నాను ఫీజు కట్టడానికి. సో ఇంకా మా వారు ఏంటంటే ఉదయాన్నే వెళ్ళు, 12 తర్వాత వెళ్ళొద్దు, 12కి ముందే వెళ్ళు అన్నారు. ఇంకా ఇంట్లో పనంతా అయ్యేసరికి 10, 10:30 అలా అవుతుంది కదా. టిఫిన్ చేయలేదు, ఆకలేస్తుంది అనమాట. సరే అని ఇంకా బయట చెరుకు రసం ఉంటే తీసుకొని తాగుతూ ఉన్నా. ఒక్కదాన్నే వెళ్తున్నాను. ఎప్పుడు ఈ 4 ఇయర్స్లో ఎప్పుడు అసలు ఒక్కదాన్నే వెళ్ళలేదన్నమాట నేను స్కూల్ దగ్గరికి. మా వారితోనే వెళ్తాను, లేదంటే మా వారే వెళ్తారు. మ్యాక్సిమం 90% మా వారే వెళ్తారు ఫీజు కట్టడానికి, పేరెంట్స్ మీటింగ్ వచ్చినా దేనికన్నా మా వారే వెళ్తారు. సో ఇంక ఇప్పుడు నేను ఒక్కదాన్నే వెళ్తా ఉన్నా అనమాట. అయితే భానుకు ఫోన్ చేసి, అంటే పిల్లలు స్కూల్ లోపలికి వెళ్ళే దారిలో ఆపోజిట్ వాళ్ళ ఇల్లు అనమాట. భాను వాళ్ళ ఇల్లు పిల్లల స్కూల్ ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉంటుంది. సో దానికి కాల్ చేస్తే తనకు కూడా టౌన్ వెళ్తుందంట. సరే వస్తానులే అని చెప్పి నన్ను లోపల దాకా తీసుకొచ్చింది. మెయిన్ రోడ్ వరకు ఆటోస్ వస్తాయి. సో పిల్లలు స్కూల్ లోపలికి వెళ్ళాలి అంటే పర్సనల్ ఆటో బుక్ చేసుకొని వెళ్ళాలి. నాకేమో భయము ఈ ఓలా ఆటోలు అవి బుక్ చేసుకొని వెళ్ళాలి అంటే. మా వారేమో అది బుక్ చేసేస్తానులే అన్నారు, కానీ నాకు ఎందుకో భయము. సరే అని చెప్పి ఇంకా భాను వచ్చింది. ఇంకా తనతో స్కూల్కి వచ్చేసి ఫీజు కట్టేసి ఇంకా మార్కెట్కి అయితే వెళ్తా ఉన్నాం అనమాట. స్కూల్ మాత్రం చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది, పీస్ఫుల్గా. క్లాసెస్ జరుగుతున్నట్టున్నాయి, అందుకే పిల్లలు ఎవరు బయట లేరు, ఖాళీగా ప్రశాంతంగా ఉంటుంది. పెద్ద ప్లే గ్రౌండ్. ఆ స్కూల్లో అయితే నేరేడు పళ్ళు చెట్లు ఉంటాయి, ఒక 2-3 చెట్లు, ఎన్ని కాస్తాయో నేరేడు పళ్ళు అయితే. మొన్న ఆగస్ట్ 15కి వెళ్ళాను కదా, అప్పుడు చూశాను, చాలా పళ్ళు ఉన్నాయి, కానీ అన్నీ తొక్కేశారు అక్కడ పిల్లలంతానా. సో ఇంకా అలా ఫీజు అయితే కట్టేసి ఇంకా మార్కెట్కి అయితే వచ్చాము. నాకు వెజిటేబుల్స్ కావాలి, అలాగే భాను కూడా వెజిటేబుల్స్ లేవనింది. సరే అని చెప్పి ఇద్దరం తీసుకుందామని మార్కెట్కి వచ్చాం, కంచరపాలెం మార్కెట్లో. ఇక్కడ ఏంటంటే మనకి ఈవినింగ్ వరకు అలా క్లోజ్ చేయరు, ఓపెన్లోనే ఉంటాయి. అదే మా ఇంటి దగ్గర ఏంటి అంటే 12 తర్వాత అసలు మూసేస్తారనమాట. అసలు 10 o'clockకే వెజిటేబుల్స్ అన్నీ అయిపోతాయి, ఈ మాత్రం కూడా ఉండవు. లాస్ట్ టైం అలాగే లేట్గా వెళ్ళాము, అస్సలు ఏమీ లేవు. ఇంక ఇక్కడేమో కొంచెం అటు ఇటుగా కొంచెం ఉన్నాయి. అంటే మేము వెళ్ళేసరికి ఇంకా 11, 11:30 అలా అవుతుంది, ఆల్మోస్ట్ 12 అవుతూ ఉంది. అయినా సరే ఉన్నాయన్నమాట వెజిటేబుల్స్. కొన్ని కావాల్సినవి తీసుకున్నాము, కొత్తిమీర, పుదీనా, చిలకడ దుంపలు, టమాటాలు, ఇంకా అట్లా అవన్నీ తీసేసుకొని అయితే వెజిటేబుల్స్ తీసుకున్న తర్వాత టౌన్లో భానుకు చిన్న పని ఉంటే వెళ్ళాము. ఆ పని చూసుకొని ఇంకా 12 అయిపోయింది కదా, ఫస్ట్ అయితే టిఫిన్ తిందామని చెప్పేసి సాయిరాం పార్లర్కి వచ్చాం. ఇంకా ఎలాగో 12 అయిపోయింది కదా, మళ్ళీ ఇంటికి వెళ్ళి ఏం భోజనం చేస్తాంలే, ఒకటేసారి భోజనం చేసేద్దాం అని చెప్పి ఇంకా నేను తను ఇంకా లంచ్ చేసేసాం అనమాట. కాకపోతే ఇక్కడ ప్యూర్ వెజ్జే, నాన్ వెజ్ ఉండదు. అయితే వాళ్ళు ఏమేమి ఇచ్చారో చూద్దామా. ఇదిగోండి, మజ్జిగ పులుసు, సాంబారు, చారు, పప్పు చారు, సాంబారు, మజ్జిగ పులుసు కామన్. సో అవేంటంటే అలా పెట్టేస్తారు, ఎంత కావాలో వేసుకోవచ్చు. సో ఈ కప్పుల్లో ఇచ్చేటివి మాత్రం ఏదో స్పెషల్ కూరలు అని చెప్పి, కానీ అసలు అంటే ఇన్ని కూరలు ఇస్తారు కానీ ఏం తినవండి. ఎక్కువ వేసుకునేది సాంబారు పప్పే కదా. దొండకాయ ఇచ్చారు, దొండకాయ బాగుంది, దొండకాయ వేపుడు. ఆ తర్వాత గోరుచిక్కుడుకాయతోటి ఏదో కూరలాగా కొబ్బరి కూర వేసి చేశారు. నేనైతే తినలేదు. అంటే గోరుచిక్కుడుకాయని బాగా ఆయిల్లో ఫ్రై చేస్తే బాగుంటుంది, వాళ్ళు అంత ఫ్రై చేయలేదు, జస్ట్ ఉడకబెట్టి పోపు పెట్టేసినట్టున్నారు. నాకు ఎందుకో అది నచ్చలేదు. ఆనపకాయతోటి ఏదో కర్రీలాగా ఇచ్చారు, పప్పు పెరుగు ఇచ్చారు, టమాటా పప్పు మామూలు పెరుగు అయితే ఇచ్చారు. ఇదేమో వెజ్ పులావు, చాలా కొంచెం బుల్లి బుల్లి కప్పుల్లో ఇచ్చారనమాట. వెజ్ పులావ్ తినేసాను ఫస్ట్ అయితే. ఆ తర్వాత ఇంకా టమాటా పప్పు అయితే వేసుకుంటా ఉన్నా. టమాటా పప్పు అన్నారు కానీ అసలు అందులో టమాటాలు అయితే లేవండి, అంటే టమాటా వేసినట్టు అనిపించలా. మామూలు పప్పులో కొంచెం ఉల్లిపాయ అది వేసి పోపు పెట్టేసినట్లు ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు అసలే బోల్డ్ అంత కాస్ట్ ఉన్నాయి కదా టమాటాలు ఉల్లిపాయలు, బాగా రేట్ ఎక్కువ ఉన్నాయి. సో అందుకే వేయలేదేమో వాళ్ళు. ఇంకా పప్పు అయితే ఓకే బాగానే ఉంది. ఆ తర్వాత ఇంకా మజ్జిగ పులుసు. మా వారైతే హోటల్కి వచ్చి మజ్జిగ పులుసు తింటావేంటి, అదేదో ఇంట్లోనే తినొచ్చు కదా అని అంటారు దాంతో వెళ్తే. కానీ ఏంటో నాకు మజ్జిగ పులుసు సాంబారు ఈ రెండే ఇష్టం, మిగతా కూరలు ఏవి నేను తిన్ను. దొండకాయ ఫ్రై ఉంటుంది కదా, సో అది మజ్జిగ పులుసుతోటి అలాగే సాంబార్ వేసుకొని దొండకాయ ఫ్రై వేసుకొని కడుపు నిండా తినేసా. ఎందుకంటే మార్నింగ్ టిఫిన్ చేయాలి కదా, పాపం భాను కూడా తినలేదు. యాక్చువల్గా ఇద్దరం టిఫిన్ చేయలేదు కాబట్టి ఇక్కడికి వచ్చామన్నమాట. యాక్చువల్గా అనుకోలేదు వస్తామని చెప్పి, ఇంక దారిలో కనిపించింది. ఇంక ఇంటికి వెళ్ళి మళ్ళీ భోజనం చేయాలి, ఇక్కడే తినేద్దాంలే టిఫిన్ అనుకొని వెళ్ళాం. టిఫిన్ అనుకొని వెళ్ళి మళ్ళీ భోజనం తింటున్నాం అనమాట. కానీ ఎప్పుడైనా సరే నేను బయటకు వస్తే ఏంటంటే ఎక్కువగా నాన్ వెజ్ హోటల్స్కే వెళ్తాను. ఎలాగో వచ్చేది ఎప్పుడో ఒకసారి కదా, నాన్ వెజ్ తిందాంలే అని. కానీ ఇవాళ ఏంటంటే ఫ్రైడే కదా, సో నాన్ వెజ్ నేను కూడా తిన్ను, తను కూడా తిందు. సో ఇంకా అలా తినేసి ఇంటికి వచ్చేసరికి దాదాపు 2 అయిపోయిందండి. ఎందుకంటే ఇంకా దారిలో కొంచెం పనులు అవి ఉంటే చూసుకొని ఇంటికి వచ్చేసరికి 2 అయిపోయింది. సో ఇంక ఇంటికి వచ్చి వెజిటేబుల్స్ అన్నీ పక్కన పెట్టి కొంతసేపు రెస్ట్ తీసుకొని, ఇంకా అలా రెస్ట్ తీసుకుంటే కాదు కదా, ఇంక తెచ్చిన కాయగూరలు అన్నీ కూడా ఫ్రిడ్జ్లో అయితే సర్దేయాలి. ఆ తర్వాత పిల్లలు వచ్చేస్తారు కదా, సో పిల్లలకి ఏదో ఒకటి స్నాక్స్ అయితే చేయాలి కదా. ఫస్ట్ అయితే అనుకున్నాను స్వీట్ కార్న్స్ తీసుకున్నానండి. స్వీట్ కార్న్ ఇప్పుడు సీజన్ అనుకుంటా, మనకి బాగానే ఉన్నాయి. 20 రూపీస్కి 3 ఇచ్చారు. సో నేను అలా 40 రూపీస్కి తీసుకున్నా.
బాగున్నాయి స్వీట్ కార్న్ అయితే మాత్రం బాగా లేతగా ఉన్నాయి. ఫస్ట్ అయితే కట్ చేసేసి ఉడకబెట్టి ఇచ్చేద్దాంలే, ఎలాగో ఇంట్లో బటర్ కూడా ఉంది, సో కొంచెం చాట్ మసాలా వేసేసి బటర్ రాసి ఇచ్చేస్తే బాగుంటుంది కదా అని అనుకున్నాను. కానీ తర్వాత గుర్తొచ్చింది మా చిన్నోడు తినడు, సరే అని చెప్పి ఇంకా వాడి కోసం కానీ ఇంకా sweet corn manchuria first అయితే స్వీట్ కార్న్ గారెలు వేద్దాం అనుకున్నా, స్వీట్ కార్న్ పకోడీ చేద్దాం అనుకున్నా. ఆ రెండు ఒకసారి చేసినా వాడు పెద్దగా తినలా. తర్వాత గుర్తొచ్చింది sweet corn manchuria చేద్దాంలే అని చెప్పి అలా ఒక రెసిపీ కాస్త 3 రెసిపీలు అయ్యాయి అన్నమాట. పకోడీ అనుకొని, గారెలు అనుకొని, మళ్ళీ ఫైనల్గా మంచూరియాకి అయితే వచ్చాను. సో ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడా సర్దేస్తే ఓ పని అయిపోద్ది. ఇంక ఇవి ఇలాగే ఉంచేస్తే నైట్ వరకు మళ్ళీ నైట్కి నైట్ అయ్యే కొద్దీ అసలు ఏ పని చేయలేకపోతున్నానండి. ఇంకా కిచెన్ కూడా త్వర త్వరగా అలా అలా క్లీన్ చేసేసుకుంటున్నా, మళ్ళీ ఉదయాన్నే చేసుకోవచ్చులే అన్నట్లుగాన. నైట్ అయ్యే కొద్దీ ఎందుకో అస్సలు ఓపిక ఉండట్లేదు. అందుకే మ్యాక్సిమం ఏం పనులు ఉన్నా సరే మార్నింగ్ టైంలో చూసుకోవడానికే చూస్తున్నాను అనమాట. సో ఇంకా బీన్స్, పచ్చిమిరపకాయలు, ఉసిరికాయలు తీసుకున్నా. సో ఉసిరికాయలతోటి మీకు ఒక రెసిపీ చూపిస్తానులేండి, ఉసిరికాయ గులాబ్ జామ్ అనమాట. సో ఇదివరకు ఒకసారి ఎప్పుడో చూపించా, లాస్ట్ నవంబర్లో ఉసిరికాయల సీజన్ అప్పుడు చూపించా. సో చాలామంది మొన్న ఒకసారి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసినప్పుడు కూడా అవేంటక్క ఉసిరికాయతో చేశారు కదా, అవి ఒకసారి చూపించండి రెసిపీ అని. సో అవి అయిపో వచ్చేసాయి, అవి చేస్తాలేండి. ఆ తర్వాత ఇంకా స్వీట్ కార్న్ తీసుకున్నాను, ఇంకా కీరా, బీరకాయ కూడా తీసుకున్నా. బీరకాయలు బాగా లేతగా ఉన్నాయి, ఇంకా అందుకే నైట్కి బీరకాయ పచ్చడి అయితే చేసేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యా అనమాట. సో ఫస్ట్ అయితే వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తా ఉన్నా, బాక్సుల్లో అన్నీ పెట్టేసి. ఆ తర్వాత ఇదిగోండి స్వీట్ కార్ను. మామూలుగా మీకు టైం ఉంటే స్వీట్ కార్న్ మామూలుగా ఒలిచి పెట్టుకుంటాం కదా, అలా ఒలిచి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు డీప్ ఫ్రిడ్జ్లో. అయితే ఇప్పుడు నేను మంచూరియా చేస్తున్నాను కదా, సో మంచూరియా చేయాలన్నా లేకపోతే ఇంకా వడలు కానీ పకోడీ కానీ ఇట్లాంటివి ఏదైనా చేయాలి అంటే స్వీట్ కార్న్ని ఒలిచే కంటే కూడా ఇలా కత్తితో కట్ చేస్తే ఈజీగా, అంటే త్వరగా కట్ చేసేయచ్చు. ఇంకోటి ఏంటంటే మనకి ఇలా కట్ చేయడం వల్ల అవి ఆయిల్లో వేసినప్పుడు పేలవన్నమాట. మనం ఒలిచామనుకోండి, ఇట్లా ఒలుస్తాం కదా, ఒలిచినప్పుడు ఏంటంటే పప్పు కట్ అవ్వదు కదా, సో దానివల్ల ఆయిల్లో వేసినప్పుడు అవి పగులుతాయి. అదే ఇలా కత్తితో కనుక కట్ చేసామనుకోండి ఈజీగా కట్ అవుతుంది, ప్లస్ మనకి ఆయిల్లో వేసినప్పుడు కూడా పగలకుండా ఉంటాయి అన్నమాట. అంటే ఆయిల్ తుల్లదు, లేదనుకోండి టపా టపా అని పేలుతాయి. సో ఇదిగోండి నేనైతే ఇలా కట్ చేసుకున్నాను కదా. సో ఇప్పుడు ఇందులో నేను ఒక హాఫ్ కచ్చా పచ్చాగా చాప్ చేసుకుంటున్నా, ఎందుకంటే మనం ఇందులో కొంచెం పిండి కలుపుతాం కదా, మనకి బైండింగ్ కోసం అన్నమాట. పిండి కలిపినప్పుడు కొంచెం బాల్స్ లాగా రావాలి అంటే మొత్తం పప్పులు పప్పులుగా ఉంటే బాల్స్ లాగా రాదు, విడిపోతుంది కదా. సో అందుకని చెప్పేసి కొంచెం మాత్రం హాఫ్ కచ్చా పచ్చాగా ఇలా చాప్ చేసుకుంటా ఉన్నాను.
ఇదిగోండి ఇలాగా చాలా సింపుల్ అండి. ఒకవేళ పిల్లలు మంచూరియా తినరు, ప్లెయిన్గా తినాలి అంటే శనగపిండి వేసిన పకోడీ కంటే కూడా గోధుమ పిండి కలిపేసి చిన్న చిన్న ఉండల్లాగా చేసిస్తే చాలా బాగున్నాయి. నాకు నిజంగా పకోడీ కూడా చేస్తాను కదా, పకోడీ కానీ గారెలు కానీ చేస్తా. సో వాటికంటే కూడా నాకు మంచూరియా చాలా బాగా నచ్చింది. సో పిల్లలు ఖచ్చితంగా ఇష్టంగా తింటారండి. ఇదిగోండి స్వీట్ కార్న్ని ఇట్లా కట్ చేసేసి అందులో ఉప్పు, గోధుమ పిండి. ఎంత వెయ్యాలి గోధుమ పిండి అంటే ఫస్ట్ కొంచెం ఒక హాఫ్ కప్ వేయండి. సరిపోతే ఓకే, సరిపోకపోతే మళ్ళీ కొంచెం పిండి అయితే కలుపుకోండి. ఎందుకంటే మనం ఇలా కలుపుకొని మనకి బాల్ అయ్యే వరకు పిండి అయితే యాడ్ చేసుకోవాలండి. కరెక్ట్గా ఇంత అని చెప్పలేం కదా, మనం తీసుకునే స్వీట్ కార్న్కి ఎంత సరిపోద్దో చూసుకొని కలుపుకోవాలన్నమాట తగినంత. ఇదిగోండి ఇలా బాల్ లాగా రావాలి, చిన్న చిన్న బాల్స్ బాల్స్గా మనం ఇలా ఉండలు చుడితే బాల్ రావాలన్నమాట. అలా అంతవరకు పిండి కలుపుకోండి. సో నాకైతే ఒక హాఫ్ కప్పు పిండి సరిపోయింది. నేను స్వీట్ కార్న్స్ మరీ పెద్దవి కాదు, అలానే మరీ చిన్నవి కాదు, మీడియం సైజు స్వీట్ కార్న్స్ ఒక 7 కట్ చేశాను అనమాట. ఆ తర్వాత ఉప్పు, శనగపిండి కాదు, గోధుమ పిండి కలిపేసి కొంచెం కొంచెం వాటర్, ఎక్కువ వాటర్ వేయకూడదు, యాక్చువల్గా వాటర్ వేయలేదు నేను, అందులో ఉన్న తడితోటి కలిపేసాను అనమాట. కలిపేసిన తర్వాత అలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి నూనె బాగా మరిగిన తర్వాత అందులో ఫ్రై చేసేసుకోవడమే. అవి పిల్లలు రాకముందే చేసేద్దాం అనుకున్నాను, కానీ ఆ స్వీట్ కార్న్ కట్ చేయడం కొంచెం టైం పట్టింది. ఇంక ఈ లోపల మా వాళ్ళు వచ్చేసారు. ఇంకా వాళ్ళైతే అమ్మ త్వరగా త్వరగా అంటా ఉన్నారు. నేనైతే సరే బాల్స్ చుట్టండి రా అని చెప్పేసి అన్నా అనమాట. మా చిన్నోడైతే నేను చుడతా అమ్మా అని చెప్పి వచ్చాడు. ఇంక మా పెద్దోడైతే వెళ్ళి కూర్చున్నాడు. ఆ తర్వాత రారా అని చెప్పి పిలిస్తే మళ్ళీ వచ్చాడనమాట. సో మనం ఆయిల్లో వేసేటప్పుడు ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉండాలండి. ఆయిల్ వేడిగా లేదనుకోండి ఏమవుద్దంటే మనం అందులో వెయ్యంగానే బాల్ కాస్త విడిపోతుంది, మనకి రౌండ్ బాల్స్ లాగా రాకుండా విడిపోయి ఆయిల్ పీల్చేస్తుంది. కాబట్టి నూనె బాగా వేడిగా ఉండాలి. మనం వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలన్నమాట. నూనె వేడిగా లేకపోతే మాత్రం మనకి బాల్స్ బాల్స్గా మంచూరియా బాల్స్ రావు. సో కాబట్టి నూనె వేడిగా ఉన్నప్పుడే ఇలా స్లోగా బాల్స్ అన్నిటిని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఒకవైపు ఇక్కడ నేను కాలుస్తూ ఉన్నా, మా పిల్లలు అలా బాల్స్ చుట్టేసి ఇస్తూ ఉన్నారనమాట. సో కొంచెం పని ఈజీ అయింది. అలా కూడా వేసేసుకోవచ్చు డైరెక్ట్గా చిన్న చిన్న పకోడీలాగా. కాకపోతే ఇలా బాల్స్ చుడితే ఏంటంటే మనకి తినేటప్పుడు విడిపోకుండా ఆ మంచూరియన్ బాల్స్ చూడడానికి బాగుంటుంది. సో ఒక్కొక్క బాల్ తీసుకొని తిన్నట్లు ఉంటుంది. అందుకే ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టేసుకోండి. సో ఇలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ ఫ్రై చేసేసుకోవచ్చు. ఒకవేళ పిల్లలు మంచూరియా తినరు అనుకుంటే ఎంచక్క ఇలా సాస్ కనుక ఏదైనా పెట్టేసి ఇచ్చేస్తే, గ్రీన్ చట్నీ కానీ సాస్ కానీ పెట్టి ఇచ్చేస్తే ఇలా చప్పగా ఉన్నా సరే చాలా బాగున్నాయండి. నిజంగా చెప్పాలంటే కొన్ని తినేసాము మేమే, అంటే కొన్ని ఒక చిన్న కప్లో వేసుకొని తిన్నాం అనమాట. చాలా బాగున్నాయి మా పిల్లలకు కూడా. అలా చప్పటివే, ఇంక అందులో కారం కానీ ఇంకేం వేయలేదు, ఉప్పు ఒకటే వేసా, ఉప్పు గోధుమ పిండి మాత్రమే వేసా, ఇంకేం వేయలేదు. అలా ప్లెయిన్గా తినేయడానికి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఆ తర్వాత ఇంక అవన్నీ ఫ్రై చేసుకున్నాను కదా, అది పక్కన పెట్టేసుకొని ఒక కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఇదిగోండి చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆ తర్వాత ఒక హాఫ్ ఆనియన్ అయితే ఇలా వేసుకుంటున్నా. బాగా ఇలా పొట్టి పొట్టిగా కట్ చేసేసుకోండి. మీరు కావాలి అనుకుంటే ఇక్కడ కొంచెం క్యాప్సికము, క్యారెట్ అలా వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు అవన్నీ మళ్ళీ చాప్ చేసే అంత టైం లేదు, ఇంకా అందుకని చెప్పేసి నేను ఓన్లీ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకొని కొంచెం మంచిగా ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. అది కొంచెం వేగిన తర్వాత ఇంకా మీ దగ్గర ఉంటే అల్లం వెల్లుల్లి చాప్ చేసి వేసుకోవచ్చు. ఒకవేళ అల్లం వెల్లుల్లి లేదు అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేయండి చాలు. సో అదైనా వేసుకోవచ్చు, ఇదైనా వేసుకోవచ్చు, పర్లేదు. ఆ తర్వాత ఒక 2-3 స్పూన్స్ టమాటా కెచప్, ఒక స్పూను సోయా సాసు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారము, ఒక పావు స్పూన్ పసుపు, అలాగే ధనియాల పొడి ఒక స్పూను అన్నీ వేసేసి ఇలా మంచిగా మిక్స్ చేసేసి వాటర్ అయితే వేయాలి. అయితే గరం మసాలా వేయకుండా లాస్ట్లో మిరియాల పొడి అయితే వేసాను. సో గరం మసాలా వేస్తే ఎలా ఉంటుందంటే కొంచెం మనకి కర్రీ ఫ్లేవర్ వస్తుంది. సో గరం మసాలా వేయొద్దు, ఫైనల్గా కొంచెం మిరియాల పొడి అయితే వేయండి. అయితే అది వేయడం చూపించలేదు. ఆ తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసేసి ఒక స్పూను కార్న్ఫ్లోర్ని వాటర్లో మిక్స్ చేసేసి, ఒక స్పూన్ చాలు, ఎక్కువ వద్దు. కార్న్ఫ్లోర్ వాటర్ని వాటర్లో మిక్స్ చేసేసి మరుగుతున్న వాటర్లో వేసేస్తే ఇలా అయిపోద్ది అనమాట, చిక్కటి గ్రేవీ లాగా. దాంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ మంచూరియన్ బాల్స్ అందులో వేసేస్తే అయిపోయింది sweet corn manchuria. ఫైనల్గా కొంచెం కొత్తిమీరతోటి అలాగే పచ్చి ఉల్లిపాయలతోటి పైన వేసుకొని స్ప్రింకిల్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది రెస్టారెంట్కి వెళ్ళి ఆర్డర్ చేస్తే ఈ స్టార్టర్ కనీసం తక్కువలో తక్కువ 250 రూపీస్ ఉంటుందండి. ఒక plate sweet corn manchuria 250 rupees అలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు చూడండి మనకి 250 రూపీస్ ఖర్చు అయిందా. సో నాకేంటంటే 40 రూపీస్ స్వీట్ కార్న్ అయ్యింది. ఓవరాల్గా చూసుకున్న ఆయిల్ అన్నీ చూసుకున్నా సరే ఒక 70 రూపీస్ 80 రూపీస్ తోటి ఇంట్లో మా నలుగురికి సరిపడా స్వీట్ కార్న్ మంచూరియా వచ్చింది. అది కూడా కొంచెం కొంచెం కాదు, అందరూ సరిపడా తినొచ్చు అనమాట. సో ఇంకా పిల్లలకి పెట్టించాను, వాళ్ళైతే చాలా బాగుందమ్మా అని చెప్పి ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. సో నేను మా వారితో తిందాంలే అని చెప్పేసి ఇంక ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టించేసా. అయితే ఒకటి టేస్ట్ చేశాను, మా చిన్నోడు పెట్టాడనమాట, చాలా బాగుంది. అయితే నేను తర్వాత తిందాంలే మా వారు వచ్చాక అని చెప్పి ఇంకా పక్కన పెట్టేసి, ఇంక పిల్లలైతే ఇంక బుక్స్ తీశారు. ఇంక నేనేమో బట్టలు అండి, బట్టలు ఏమైందంటే నేను మామూలుగా మేడపైన ఉతికి మేడపైన రూమ్లో ఆరబెట్టేస్తా.
ఇక్కడ 2 రీజన్స్ ఉన్నాయి. ఒకటి నాకు బట్టలు మడత పెట్టాలి అంటే కొంచెం బద్ధకం, ఇంకొకటి షెల్ఫ్లు సరిపోవట్లేదు. మాకు షెల్ఫ్లు చిన్నవి కదా, సో ప్లేస్ సరిపోవట్లా. సరేలే పైనే ఉంచేస్తే బెటర్లే అని చెప్పేసి ఉతికినవి మా వారివన్నీ ఒక చీరలో, నావన్నీ ఒక చీరలో, పిల్లలు ఒక చీరలో అట్లా పెట్టేస్తానన్నమాట. మంచివి ఉంటాయి కదా కొంచెం కాస్ట్లీ బట్టలు, అలాంటివి మాత్రం తెచ్చి షెల్ఫ్స్లో ఇక్కడ కింద పెట్టేస్తా. ఏమైందంటే పిల్లి పిల్లల్ని తీసుకొని వెళ్ళి పెట్టిందంటండి. అంతే, అంటే పైన మా పిల్లలు పైకి వెళ్ళి రూమ్ ఓపెన్ చేసేసినట్టున్నారు వాళ్ళు బట్టలకో దేనికో వెళ్ళినప్పుడు. ఈ పిల్లేమో పిల్లల్ని తీసుకెళ్ళి పెట్టేసిందంట. ఇంకా నాకేమో భయం, అంటే ఒకవైపు ఏమో అయ్యో అనిపిస్తుంది, పిల్లలు కదా వర్షాలు పడుతున్నాయి కదా బయట ఎక్కడ ఉంటుందిలే అయ్యో అనిపిస్తుంది. కానీ ఇంకోవైపు ఏమో పిల్లి పాడు చేసేస్తుంది కదా టాయిలెట్లు అవి పోసి, నాకు భయం వేసేసి ఇంకా మా వారిని మొత్తం పైన ఉన్న బట్టలు నాకు కొంచెం కిందకి పెట్టించేసావా అంటే మార్నింగ్ ఏమో అన్ని బట్టలు మూటగట్టి తెచ్చి ఇచ్చారనమాట. మార్నింగ్ ఏమో నా బట్టలన్నీ పెట్టేశాను. తర్వాత ఇంకా బయటికి వెళ్ళి వచ్చాను కదా, ఇంకా ఖాళీ లేదని చెప్పి ఇంకా పిల్లల బట్టలు ఇప్పుడు మడత పెడతా ఉన్నాను. అంటే మెయిన్గా ఇవన్నీ కూడా డైలీ వేర్వి, అంటే నైట్ డ్రెస్సులు అవి ఉంటాయి కదా, సో అవన్నమాట. అవనుకోండి పైన ఉంటే తెచ్చుకుంటారు. మంచి బట్టలన్నీ చూస్తున్నారు కదా, షెల్ఫ్ అస్సలు ఖాళీయే లేదు, ఇరికిచ్చి ఇరికిచ్చి పెడతా ఉన్నా. ఇంక ఇలా బట్టలు ఇరికిచ్చి పెట్టినా సరే ఏమవుతాయి అంటే వర్షాలు పడినప్పుడు లేదా చల్లగా ఉన్నప్పుడు కొంచెం స్మెల్ వస్తాయి అన్నమాట. సో ఇవాళ రేపు అందరూ ఇలా షెల్ఫ్లు కాకుండా కబోర్డ్స్ పెట్టించేసుకుంటున్నారండి, wooden cupboards. So wood cupboards ఏంటంటే మనకి అంత స్మెల్ రావు. ఇవేంటంటే సిమెంట్ షెల్ఫ్లు కదా, సో వర్షాకాలం అట్లా కొంచెం వర్షాలు పడినప్పుడు ఏంటంటే గోడల్లోకి కొంచెం వాటర్ వెళ్తుంది కదా, సో దానివల్ల ఏంటంటే కొంచెం స్మెల్ వస్తాయి బట్టలు. నాకు అదే టెన్షను. బీరువాలో పెడదామంటే అసలు బీరువా ఖాళీ లేదు, బీరువా అంతా నా చీరలే. మా వారు అప్పటికే అన్న కూడా అంటారు, మీ అమ్మోళ్ళు పెట్టారని నీ బీరువాలో అన్నీ నీ బట్టలే ఉంటాయా అని చెప్పి. అలానే కాదు కానీ ఖాళీ ఉండట్లేదు బట్టలు అసలు. అందరింట్లో అంతే కదా, బట్టలే మెయిన్ ప్రాబ్లం. సో అప్పటికి నేను పాతవన్నీ తీసి అందరికీ ఇచ్చేస్తూనే ఉంటాను, అయినా సరే ఇంక అట్లా. ఆ తర్వాత ఇంకా మా వారైతే వచ్చారు, తనకి ఇంకా టీ పెట్టేసి, అంటే ఫస్ట్ స్వీట్ కార్న్ తినేసి ఆ తర్వాత ఇంకా టీ కూడా పెట్టించేసి తాగేసాను అనమాట. ఆ తర్వాత మధ్యలో 2 టైమ్స్ పవర్ పోయిందండి. ఇంక అందుకే అమ్మో మళ్ళీ ఎక్కడ పోద్దా అని చెప్పేసి త్వర త్వరగా బీరకాయ పచ్చడి అయితే చేసేస్తా ఉన్నాను. అంటే మిక్సీ కావాలి కదా, సో పిల్లలకి మా వారికి ఎగ్ ఆమ్లెట్ వేసి ఇచ్చా అనమాట. బీరకాయ పచ్చడి నాకు, నేను ఇవాళ నాన్ వెజ్ తినను కాబట్టి బీరకాయ పచ్చడి నాకు, మా వారికి పిల్లలకి దీంతో పాటు ఆమ్లెట్ అనమాట. సో ఇదిగోండి బీరకాయలు, అర కేజీ బీరకాయలు తెస్తే అందులో ఒకటేమో ముదిరిపోయింది ఇచ్చిందండి ఆవిడ, పడేసాను. ఇంక ఈ 2 బీరకాయలు బాగున్నాయి సరే అని చెప్పి ఇంకా బీరకాయ పచ్చడి అయితే చేస్తున్నా. అయితే బీరకాయలు ఒక 2 బీరకాయలు, ఒక టమాటా, ఒక పెద్ద సైజు టమాటా తీసుకున్నా, ఒక 5-6 ఎండుమిర్చి, ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక 10 వెల్లుల్లిపాయ రెబ్బలు. సో పచ్చిమిర్చి ఎండుమిర్చి 2 తీసుకుంటా. ఆ తర్వాత ఒక 3 స్పూన్ల వరకు నువ్వులు, నువ్వులతో చేస్తే బాగుంటుంది అనమాట. పల్లీలతో చేసుకోవచ్చు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టము. కానీ నువ్వులతో కూడా బాగుంటుంది, అందుకని చెప్పి నువ్వులు అయితే ఉన్నాయి, అందుకే నువ్వులు వేస్తున్నా. సో ఫస్ట్ కడాయిలో ఒక పెద్ద స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పావు స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక 3 స్పూన్స్ నువ్వులు వేసేసుకొని నువ్వులు కొంచెం ఫ్రై అవ్వాలి. అలాగే ఒక 5 ఎండుమిర్చి అన్నీ వేసేసుకొని సిమ్లో పెట్టి ఎండుమిరపకాయలు వేగాలి, అలాగే నువ్వులు కూడా వేగాలి. ఇంక ఈ లోపల పచ్చిమిర్చి కట్ చేసి అయితే వేసుకోండి, అలాగే వేస్తే పేలుతాయి. అందుకే నేను ఇంక ఇలా కట్ చేసి అయితే వేస్తూ ఉన్నా. ఒక్కొక్కసారి వేసేస్తాను అలాగే, అంటే త్వరగా అయిపోవాలి అంటే అలాగే వేసేస్తాను పచ్చిమిర్చి. అప్పుడు చూడాలండి టపటప అని పేలుతాయి, అందుకే అప్పుడు మూత పెట్టేస్తా. కానీ ఇంకెందుకులే అని చెప్పి ఇంక ఇవాళ కట్ చేసే వేసాను. ఆ తర్వాత ఇంకా వెల్లుల్లిపాయలు అయితే లాస్ట్లో వేసుకోవాలి. ఇంక ఇక్కడేమో బీరకాయ ముక్కలు టమాటా ముక్కలు వేసేసి ఆయిల్లో మగ్గించిన తర్వాత పచ్చడి చేసుకోవడమే. సో ఈ పచ్చళ్ళు మాత్రం అండి నిజంగా ఎవరు కనిపెట్టారో తెలియదు, కానీ అసలు వాళ్ళకి నిజంగా దండం పెట్టాలి. నోరు చప్పగా ఉన్నా ఏం వండాలో అర్థం కాకపోయినా అన్ని కాయగూరలు, ఒక్కొక్క కాయగూరలు అంటే ఒక వంకాయ, ఒక బెండకాయ, ఒక టమాటా లేదా కొంచెం బీరకాయ ఇట్లా ఉన్నా సరే అన్నీ కలిపి పచ్చడి చేసుకున్నా సరే సూపర్గా ఉంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు, కడుపు నిండా అన్నం తినొచ్చు పచ్చడి ఉంటే మాత్రం కదా. సో నాకు మాత్రం పచ్చళ్ళు చాలా ఇష్టం, నిలవ పచ్చళ్ళు కానీ రోటి పచ్చళ్ళు కానీ. సో ఇదిగోండి బీరకాయ టమాటా వేసేసాను, ఆయిల్లో బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒకసారి ఇలా మొత్తం అంతా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆపేసి ఆ తర్వాత చల్లారాక మిక్సీ చేసుకోవడమే. ఇప్పుడు ఇది చేస్తూనే ఉండగా మళ్ళీ కరెంట్ పోయిందండి. ఇంకా అందుకే ఇంకా మిక్సీ చేయడం అవన్నీ ఏం చూపించలా, ఇంకా ఆమ్లెట్ వేయడం అవన్నీ కూడా ఏం చూపించలేదు అనమాట మీకు. సో ఇదిగోండి ఇది చల్లారిన తర్వాత ఇంకా అందులో వెల్లుల్లిపాయి, ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. సో చింతపండు ఆ వాటర్ వేసేసి మిక్సీ చేసేసాను అనమాట, కొంచెం సాల్ట్ వేసేసుకొని. ఇదిగోండి ఇంతే. సో అయితే కచ్చాపచ్చగా చేయాల్సింది ఒక 2 పల్స్ ఎక్కువ ఇచ్చేసా, దానివల్ల కొంచెం ఎక్కువ మెదిగిపోయింది. సో ఇంక ఇంతే. దీని తర్వాత పవర్ పోయిందండి, ఇంక నేను వ్లాగ్ ఇక్కడి నుంచి కంటిన్యూ చేయలేదన్నమాట. సో వ్లాగ్ అయితే ఇంక ఇక్కడితోనే ఆపేస్తా ఉన్నా. పచ్చడి మాత్రం చాలా యమ్మీగా ఉంది, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తా, అప్పటి వరకు ఉంటా. Bye friends, bye.